శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. నా పేరు రామారావు. నేటి పంచాంగం స్వాగతం. ఈరోజు నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. ఈరోజు తిథి వచ్చేసరికి శుక్ల సప్తమి తిథి. అలాగే ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం, శోభాయోగం, బాలవాకరణం. ఈరోజు శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మి సమేత నారాయణునికి అర్చించాలి. మహాలక్ష్మి అష్టకం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, లేదా లలితా సహస్రనామాన్ని కానీ అర్చించినట్లయితే సంతాన సౌఖ్యం, మూత్ర సంబంధించిన వ్యాధులు తొలగుతాయి. ఈరోజు అధిష్టాన గ్రహాలో దేవుడు అవుతున్నాడు శుక్రాచార్యుడు. అతని అనుగ్రహం పొందాలంటే శుక్రస్తోత్రం, శుక్ర కవచం ఇటువంటివి చదవాలి. ఇది నేటి పంచాంగ విశేషాలు. ముఖ్యంగా బెల్లకాయ, ముల్లంగి ఇలాంటి వస్తువులు విసర్జించాలి. ఇది నేటి పంచాంగం సమాప్తం. స్వస్తి.